Ongole Mangamuru రోడ్లోని శ్రీ అచలానంద ఆశ్రమం నందు శ్రీ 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 యోగి అచలానంద స్వామి వారి 9వ ఆరాధన మహోత్సవం ఆశ్రమ నిర్వాహకులు శ్రీ పరిపూర్ణ సిద్ధానంద స్వామి వారి ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉదయం శ్రీ అచలానంద స్వామి వారికి, శ్రీ గోవిందమాంబ మహాదేవికి మరియు శ్రీ గోవిందమాంబ బ్రహ్మేంద్రుల ఉత్సవమూర్తులకు అభిషేకమూర్తులకు పంచామృత అభిషేకములు, తదుపరి సహస్రనామార్చన, శ్రీ శ్రీ యోగి అచలానంద స్వామి వారి పాదుకులకు పంచామృత అభిషేకం, కాళికాంబ సప్తశతి, భగవద్గీత, లలిత సహస్రనామ పారాయణములు, అనంతరం శ్రీ పరిపూర్ణ సిద్ధానంద స్వామి వారిచే పూజ్య గురుదేవుల వారి జీవిత విశేషాలు శ్రీ పరిపూర్ణ సిద్ధానంద స్వామి వారు తెలియజేశారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు, అన్నప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా బుధవారం రాత్రి 7 గంటలకు ఆశ్రమ నిర్వాహకులచే కోలాట ప్రదర్శన నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
హాయిగా భోజనం చేస్తూ జీవితం, ఆ జీవితం పొన్నవరంలో ఆయన ఏమో పెట్టేవాడు, రాము వెళ్ళి నైవేద్యం పెట్టాలి. అలాంటి ఆలయం ఒకటి స్వామిని అడిగాడు. ఆయన అడిగితే ఆయన ఎక్కడ తెచ్చుకుంటాడో మనకు అనవసరం, మనం అడిగింది తెచ్చిస్తాడు. ఈయన ఏం చేస్తాడు? ఆయన అడుగుతాడు. ఆయన ఎందుకు అడుగుతాడు? ఈయన గురువు ఆయన, ఈయన గురువు ఆయన కదా. అచలానంద స్వామిని అడిగితే అడుగుతాడు. ఇప్పుడు సిద్ధానంద స్వామికి నోట్లో మీ అందరి భోజనం ఎక్కడి నుంచి వస్తుందో నాకు తెలియదు, నాకైతే ప్రతి మెతుకు బ్రహ్మంగారి దగ్గర నుంచి నా కన్ను రెప్ప మూసుకొని తెలుస్తుందంటే దానికి కారణం అచలానంద స్వామి. నా నాలుక ఆడుతుందంటే దానికి కారణం అచలానంద స్వామి. దొరుకుతుందంటే దానికి కారణం అచలానంద స్వామి. కాళ్ళు నడుస్తున్నాయంటే అచలానంద స్వామి. చేతులు పనిచేస్తున్నాయంటే అచలానంద స్వామి. వెరసి ఈ జీవితం. మీరు కూడా ఎవరైనా సరే శరణాగత భావంతో అన్నీ ఆయన మీద వదిలిపెట్టండి. ఇప్పుడు అమ్మాయికి ఉద్యోగం రావాలి కదా, నీ పేరేంటమ్మా? కదా అమ్మాయికి ఉద్యోగం రావాలి కదా. స్త్రీ ఆశ్రమానికి వస్తుంది. ఎప్పుడో తెలుసా? ఆదివారం వస్తుంది. ఎప్పుడు వస్తుంది? 10 గంటలకు నేను క్లాస్ మొదలు పెడతా పిల్లలకి. 11 గంటలకు వస్తుంది అమ్మాయి. ఆ అమ్మాయి 11 గంటలకు ఆశ్రమం గడపలు అడుగు పెట్టిందంటే 11 గంటలు అయినట్లు లెక్క. గ్రీటింగ్ చెప్పండి అమ్మాయి. మంచి విఐపి అమ్మాయి. మా అమ్మాయి కోపం వస్తుంది నా మీద, అందరూ విమర్శిస్తున్నారండి. గురువుగారు దర్శనం చేసుకోకుండా అమ్మాయి కాలేజీకి వెళ్ళదు. ఈ అమ్మాయి దర్శనానికి రాదు. నేను ఎందుకు ఇప్పుడు ఆ అమ్మాయిని విమర్శిస్తున్నాను? రోజు దర్శనం చేసుకుని వెళ్ళమని మనంతా చూసి వెళ్ళిపోండి, మీ జీవితాన్ని ఆయన చూసుకుంటాడు. రోజు ఒకసారి మీరు ఆశ్రమంలోకి వచ్చి వెళ్ళండి. మీ జీవితం మనం ఎక్కడున్నాం? ఉపన్యాసం ఎక్కడున్నాం? బాగానే చెప్పాడు. మీలాంటి అమ్మగారు భోజనం ఇచ్చింది, అన్నీ వడ్డించింది. అమ్మగారు గోంగూర అన్నాడు. వాళ్ళ ఏకాదశి కదండి స్వామి అంది. ఏకాదశి మీకు నాకెందుకు ఆచరించను, మీరు ఆచరిస్తే ఆచరించండి కదా. అచలానంద స్వామి వీరాచార్య మన ఆశ్రమంలోనే ఎంసీఏ చేశాడు, ఆశ్రమం ద్వారా. అయిపోయాక ఉద్యోగం రాలా, హైదరాబాద్ పంపించాం. ఉండి ఉద్యోగం ట్రై చేయమని నేను విరజాన స్వామి వెళ్ళాడు, ట్రై చేశాడు, రాలా. ఉద్యోగం రాలేదో, ఒకవేళ ఈ ఉద్యోగం నాకు అవసరం లేదు, ఆశ్రమంలో ఉండాలనుకున్నాడో తిరిగి వచ్చేసాడు. నేను ఆశ్రమంలో ఉంటాను. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఆశ్రమం ఉన్నాడా విరజ ఎవరు రెడీ చెప్పండి. ఎన్నోసార్లు అడుగుదా మీ స్వామి గురించి. ఈ అమ్మాయికి రెడీ చెప్పండి, పెద్దగా వింటాను. ఆ అబ్బాయి ఆశ్రమంలో పనులన్నీ ఆ అబ్బాయి చేసుకుని వస్తాడు. విషయం తెలుసా? నేను బీరువా తాళం అవునా? మా సాయి వాళ్ళ గురువు గారు అన్నాడు విరజాన స్వామి, మా విరజాన స్వామి దగ్గర ఎవరైనా ఉండాలంటే ఉంటే యోగే. వాళ్ళ స్వామి ఉండి 33 చెరువు నీళ్ళు దాగి పరిగెత్తుకుంటూ వచ్చాడు ఒంగోలు. ఎవరు? మహీధర్. రెడీ చెప్పండి కాదా? తర్వాత అబ్బాయి పేరు ఏం పేరు? పావులూరు. వీరాచార్య ఒకసారి కోపం వస్తుంది, అయిపోయింది విషయం. నా మీద నువ్వు కోపడుతున్నావు అన్నావు అనుకో, వీరాచారికి అయిపోయి దూరం కావాలి. అచలానంద స్వామి జనం దగ్గర వచ్చాడు, సిద్ధానంద స్వామి ద్వారానే వచ్చాడు. ఎవరైనా వాడు వీరాచార్య తెలుసు, నీలాగా అమ్మగారి భక్తి లేదు మొదట్లో. ఏదో సంక్రాంతి అచలానంద స్వామి మేము నిర్మల్ నగర్లో భాస్కర్ రావు గారని మెసెంజర్ ఉండేవాడు, స్టేట్ బ్యాంక్ మెసెంజర్. వాడు కొత్తగా ఇల్లు కట్టుకున్నాడు. ఒక పోర్షన్లో మేము ఉండేవాళ్ళం. చాలా మంచివాడు వాడు. ఉంటే గురువుగారు సరే పూర్వం మీకు అంతా తెలిసిన విషయమే, ఇంటికి వచ్చిన తర్వాత సంక్షిప్తంగా చెప్తాను. ఆశ్రమం ఏర్పాటు చేయాలి గురువుగారు అని అడిగాను. నేను వ్యాపారం తీసేశాను, ఇంకా చేయనని. ఆశ్రమం ఏర్పాటు చేయాలంటే మీరు బ్రహ్మంగారికి భోజనం పెట్టాలి అన్నాడు. మీ అందరికీ చెప్తున్నా నేను, భగవంతుడు మీ ఇంట్లోకి వచ్చి భోజనం చేయాలి. దానికోసం మేమేం చేసామని చెప్తాం, మీరేం చేయాలో ఆలోచించుకోండి కదా. కోటేశ్వరమ్మ గారు రోజు నాకు మంచి స్వీట్స్ అని చేసుకుని వచ్చింది మా అమ్మగారు. ఈ వైశాలి అమ్మగారు, వైశాలి విశాలి మీ పేరు ఏదో ఒకటిలే, నేను ఎట్లా ఒకటి పిలుస్తాను. స్వీట్లు గీట్లు గారెలు అని తీసుకొస్తాడు అమ్మగారు. భోజనాలు రెడీ చేస్తున్నారు, మీరు భోజనాలు పెడతారు అందరూ. బ్రహ్మంగారు భోజనం చేస్తే మీ ఇంట్లో మీరు ఆశ్రమం ఏర్పాటు చేయొచ్చు అని చెప్పాడు. చాలాసార్లు చెప్పిన విషయమే. రోజు ఇంత శర్వాన్ని భోజనం ఉండటం, సాయంకాలం చూడటం, 8-9 అయిపోయిన తర్వాత అది ఎవరికైనా పెట్టేసేయండి. ఇక్కడ ఎవరు లేకపోతే నేను బస్ స్టాండ్కి తీసుకెళ్ళి ఎవరికో పెట్టేవాడు. అది విషయం.
నేను గేట్లో ఉండేవాడిని 10 గంటల నుంచి 9 గంటల నుంచి. ఎవరన్నా సాధువులు వస్తున్నారు, సాధు రూపంలో వస్తాడు నా అభిప్రాయం. ఒకరోజు సాధువు వచ్చాడు. ఆయన ఎంత ఉన్నాడు తెలుసా? ఆ వాటి కంటే హైట్ ఉన్నాడు, అంటే 7 అడుగులు హైట్, బాగా స్థూలంగా ఆజానుబాహుడు. ఆయన బొట్టు పెడితే మూడో నేత్రంలా కనబడుతుంది, విభూతి రేఖ. అటు నుంచి వస్తూ ఉన్నాడు కమండలం ముట్టుకొని. నేను చూశాను. దగ్గరికి వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసి, స్వామి మా ఇంటికి రండి అని చెప్పి అడిగాను. వచ్చాడు. గురువుగారు కుర్చీ ఉంది కదా, గురువుగారు కుర్చీ పక్కన ఒక కుర్చీ వేసి ఉంచుతాం రోజు ఆయన కోసం. మీకు సత్యసాయి సాంప్రదాయంలో ఒక సింహాసనం వేసి దాని మీద ఒక పువ్వు పెట్టి ఉంచుతారు. రోజు సాయిబాబా వచ్చి కూర్చుంటాడని వాళ్ళ నమ్మకం. ఇది వాస్తవం. ఆయన వచ్చాడు, కుర్చీలో కూర్చోబెట్టాం. నేను అమ్మగారు పాదాలు కడిగాం, పాదపూజ చేసాం. పాదపూజ చేసిన తర్వాత భోజనాన్ని కూర్చోబెట్టాం. ఇప్పుడు మీరు బఫే ఆకలి తెస్తున్నారే, మీకు మళ్ళీ ఎక్కువ పెట్టాల్సింది మా వాడు చూడండి, చిన్న చిన్న ఆకలి తెస్తున్నారు. మార్కెట్లో దొరికే అయ్యే పూర్వం ఎంత ఉండేది ఇస్తారు, పెద్ద ఇస్తాడు ఉండేది, పెద్దవాళ్ళు అందరికీ తెలుసు. ఆ ఆకేసి భోజనం పెడితే ఇంత అన్నం పెడితే ఇంత పప్పు, ఒక 5-6 రకాల కూరలు, దాని పక్కన ఒక మర్రి చెట్టు ఉండేది. ఆ మర్రి చెట్టు కింద అన్ని మర్రాకులు ఆడిపోయి ఉండేవి. దాంట్లో పాములు జర్రులు తిరుగుతూ ఉండేవి. ఈయన అక్కడే వండుకునేవాడు, అక్కడే వంట చేసుకునేవాడు. పాములు తేళ్లు జల్లు తిరుగుతున్నా వాటిని ఆమె అనేవాడు కాదు, ఆయన వాళ్ళ జోలికి వెళ్ళేవాడు వచ్చేవాడు కాదు. మనం ఒక రోజు పోయి అంటే గ్రామంలో ఉన్న అరణ్యం అది, గ్రామం మధ్యలో ఉన్నటువంటి అరణ్యం. అరణ్యంలో అచలానంద స్వామి వాసం చేశాడు, వాటితో సహవాసం చేశాడు, జీవనాన్ని గడిపాడు. అట్లా ఏ జీవిని ఏ జీవి ద్వేషించకుండా అన్ని జీవులకు అనుకూలంగా ఉన్నటువంటి, అన్ని జీవులకు ఆత్మానందాన్ని ఇచ్చినటువంటి, అన్ని జీవులు అనుగ్రహించినటువంటి వారు ఎవరైనా ఉంటే అది మన అచలానంద స్వామి. అంటే అచలానంద స్వామి ఒంగోలు రావడం, ఒంగోలు అక్కడ అచలానంద స్వామి ఆశ్రమం ఏర్పడటం, ఒంగోలులో అచలానంద స్వామి ఉండడం. అచలానంద స్వామి 32 సంవత్సరాలు నడయాడిన స్థలం ఇది. 32 సంవత్సరాలు బ్రహ్మంగారికి నామాలు 32 కదా, ఆ నామాల ప్రకారం 32 సంవత్సరాలు నడిచినటువంటి వాడు అచలానంద స్వామి. కాబట్టి మీరు ఎవరైనా ఇక్కడ ఒకసారి అడుగు పెడితే అచలానంద స్వామి అమృత వర్షం మీ శిరస్సు మీద వర్షించినట్లే లెక్క కదా. అలా ఎక్కువ తక్కువ ఉన్నాయి. పుస్తకం తీసుకెళ్ళండి, అవసరమైన వాళ్ళు చదివి మళ్ళీ తెచ్చివ్వండి. అందరూ ఒకసారి చదవండి, వారి చరిత్ర మీకు అందరికీ అర్థం కావాలి. అర్థమైతే ఒకటి ఆయన అంటే అర్థమవుతుంది, రెండు మనకు భక్తి కలుగుతుంది.
భక్తి కలిగితే భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటుంది. భగవంతుడి అనుగ్రహం ఉంటే కుటుంబం అంతా సరిగా నడుస్తుంది. ఇంకో మాట చెప్పాలి, కుటుంబంలో సమస్యలు వస్తూ ఉంటాయి. మీరందరూ ఇప్పుడు ఉన్నవాళ్ళ కొత్త వాళ్ళు ఎవరు ఉంటే ఫోన్ నెంబర్ ఇవ్వండి, మీకు ఆశ్రమ కార్యక్రమాలని మెసేజ్ వస్తుంది. ప్రతి నెల హారతులు జరుపుతాం పౌర్ణమికి. సాయంకాలం 6 గంటలకు ఇక్కడి నుంచి బస్సు బయలుదేరుతుంది. అందరూ హారతులకు రండి. మీరు హారతులకు వస్తే అచలాస్వామి కార్యక్రమం మీరంతా పాల్గొన్నట్లే.
సర్వసాకార స్వరూపుడైన శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి, మాతా మహాదేవికి, శనీశ్వర దేవికి, ఆదిశ మహాదేవుడికి, అన్నపూర్ణ మహాదేవికి, మహంకాళికి, గురుదేవుడు శ్రీ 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 యోగాచలం స్వామి వారికి, గురుదేవుడు శ్రీ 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 యోగాచలం స్వామి వారికి, గురుదేవుడు శ్రీ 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 యోగాచలం స్వామి వారికి, ఆ గురు పరంపరకు, దేవతలకు.
మహే మహాదేవాయ ధీమహి తన్నో అనాది విరాట్ వీరబ్రహ్మేంద్ర ప్రచోదయాత్. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్ష బ్రహ్మేంద్ర గంగాధరాం జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే భవస్మరణ మాత్రేణ శుద్ధాత్మా చ మహాప్రభు త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల.
అన్ని గోవిందమాంబ వీర బ్రహ్మేంద్రుల దివ్యానుగ్రహం గురుదేవులు శ్రీ మన ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ప్రసాదం స్వీకరించవలసిందిగా మన.
పూజ్యపాద శ్రీ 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 యోగి అచలానంద గురుదేవుల వారి దివ్య చరణారవిందము శిరసాష్టాంగ నమస్కారం సమర్పిస్తూ, అనాథ విరాట్ స్వరూపులైన శ్రీ గోవిందమాంబ వీరబ్రహ్మేంద్రుల దివ్య చరణారవిందములు శిరసాష్టాంగ నమస్కారం అర్పిస్తూ, ఈరోజు అచలానంద గురుదేవుల వారి 9వ ఆరాధన మహోత్సవం జరుగుతున్నది. 2016లో ఏప్రిల్ 4వ తేదీన అచలానంద స్వామివారు వీరబ్రహ్మేంద్ర స్వామిలో పరమైక్యం చెందినటువంటి పరమ పవిత్ర దినం తిథుల ప్రకారం ఈరోజు సంభవించింది. అది అచలానంద స్వామివారు పుట్టుకతోనే జ్ఞాని, యోగి, ద్రష్ట, తపస్వి. ఆయనకు 6.5 సంవత్సరాల వయసులో బ్రహ్మంగారు స్వయంగా దర్శనమిచ్చి బ్రహ్మోపదేశం చేశారు. అప్పటి నుంచి ఆయన ధ్యానము, యోగం తప్ప ఏ రకమైన ప్రపంచ విషయాలతో ఆయనకు సంబంధం లేదు. అఖండ బ్రహ్మచారి, ఆయనకు వివాహం లేదు, మహాయోగి, మహాతపస్వి. అంచేతన ఆయన పేరుతో అచలానంద స్వామి పేరుతో ఈ ఆశ్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆశ్రమంతో పాటు బ్రహ్మంగారి మఠంలో తోటలపల్లిలో అచలానంద ఆశ్రమం బ్రాంచ్ ఉన్నది. అక్కడ రోజు 1000 మంది భోజనం చేస్తారు. 60 ఆవులు ఉన్నాయి. అక్కడ వచ్చిన భక్తులకు వసతి గదులు ఉన్నాయి. ఇక్కడ నిత్యాన్నదానం ఉన్నది, అక్కడ నిత్యాన్నదానం ఉన్నది. ఇక్కడ అక్కడ 60 మంది విద్యార్థుల్ని, పేద విద్యార్థుల్ని కార్పొరేట్ ఎడ్యుకేషన్ అందిస్తూ ఉన్నాం. అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అచలానంద స్వామివారికి భోజనం పెట్టడం అంటే చాలా ప్రీతి. అందుచేత నిత్యాన్నదానం ఏర్పాటు చేశాం. ఎవరైనా భోజనానికి రావచ్చు, మీకు తెలిసిన వాళ్ళందరికీ చెప్పండి. ఎవరైనా ఏ టైంలో భోజనానికి రావచ్చు, టికెట్లు ఏం అవసరం లేదు, ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. అందరికి భోజన ప్రసాదాన్ని అందిస్తున్నాం. ఆయన నిరంతరం తపస్సు చేస్తూ సర్వజీవులకి, ఈ ప్రపంచానికి వారి యొక్క తపస్సును దారబోసి అన్ని జీవులు అందరూ ఆయుష్, ఆరోగ్యము, ఐశ్వర్యము, భోగభాగ్యము, సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకునేటువంటి మహానుభావుడు. ఆయన తపస్సునంతా సమాజానికి వితరణ చేశాడు. వారి తపస్సుతోటి అనేక మందిని పునీతం చేశాడు. అనేక మందికి అనేక రకాల మహిమలు కనిపించాయి. ఇప్పటికీ ఆయన ప్రత్యక్షంగా ఎంతోమంది భక్తులకు దర్శనమిస్తూ ఉంటాడు. అలాంటి అచలానంద స్వామి యొక్క ఆరాధన ఈరోజు మనం జరుపుకుంటూ ఈరోజు అందరికీ భోజనాలు ఏర్పాటు చేసి సాయంకాలం కోలాట ప్రదర్శన ఉంది కాబట్టి భక్తులంతా విచ్చేసి కార్యక్రమంలో పాల్గొని పూజ్యపాద అచలానంద స్వామి వారి దివ్యాశ్రమస్తులు గోవిందమాంబ వీరబ్రహ్మేంద్ర దివ్యానుగ్రహం పొందవలసిందిగా కోరుతూ శ్రీ గురుభ్యో నమః. ఓం ప్రశాంత్.